రాష్ట్ర అవసరాలకు మించి వరి పండిస్తున్నామన్నారు BJP MP Konda Vishweshwar Reddy. మన జనాభాకు 45 లక్షల టన్నుల వరి అవసరమైతే 2 కోట్ల టన్నులు పండిస్తున్నామని చెప్పారు. వరి సాగు పెరగడంతో యూరియాకు డిమాండ్ పెరుగుతోందన్నారు. యూరియాను కేంద్రం సబ్సిడీపై ఇస్తోందన్నారు. మిల్లెట్స్ ఎక్కువ పండిస్తే ఎక్కువ లాభం వస్తుందన్నారు కొండా విశ్వేశ్వర్రెడ్డి. వరి తక్కువగా పండించాలని, తక్కువ యూరియా వాడాలని రైతులకు సూచించారు.
తెలంగాణలో వరి బాగా పెరిగింది. ఈసారి 2,80,000 కోట్లు టన్నులు వరి ఉత్పత్తి అయింది. అంటే ఇంతకుముందు ఉన్న ఎన్నో కారణాలు ఉన్నాయి. అంటే నంబర్ 1 ప్రొడక్షన్ తెలంగాణ అనేది. ఎందుకు? అఫ్కోర్స్ టీఆర్ఎస్ వాళ్ళు అంటారు కాళేశ్వరం వల్లని. ఇప్పుడు కాళేశ్వరం పనిచేస్తలేదు, అయినా కూడా వరి పెరిగింది. కానీ ఎందుకు? 2 కారణాల వల్ల. వానలు మంచిగా పెరుగుతున్నాయి, ఇంకా 3-4 కారణాలు ఉన్నాయి. ఇంకోటేమో యూరియా వల్ల. తెలంగాణలో వరి పండిస్తే కొనేది, కొనుగోలు చేసేది కేంద్ర ప్రభుత్వమే, యూరియా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే. అన్నిట్ల highest per capita urea consumption అంటే తెలంగాణ వరి. మనం పండించేది తినే వరి కాదు, యూరియా వరి. యూరియా వరి పండిస్తాము, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 90% 85% సబ్సిడీతో ఇస్తుంది, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కొట్టది. ఇక్కడ రైతులను ఆదుకుంటున్నది అంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. దాదాపు 25,000 కోట్లు కొనుగోలు కొరకు, ఇంకో 8,000 కోట్లు యూరియా కొరకు రైతులను ఆదుకుంటుంది చేస్తుంది. కానీ ఇటువంటివి ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే మన తెలంగాణలో వరి అవసరం లేదు. వరి లేక ఎవరైనా ఆకలితో చచ్చిపోతుండ్రా? భారతదేశంలో ఒక్కడు కూడా చచ్చిపోతారు. ప్రతి రాష్ట్రంలో వరి ఎక్కువ ఉన్నది, ప్రతి రాష్ట్రంలో. అది యూరియా వరి అయితే అసలే మంచిది కాదు. అయితే కేవలము ఇది ఆదుకుంటుంది చేస్తుంది, కానీ ఇది మార్వాలే.